పోలవరం బెస్ట్ ప్రాజెక్ట్ ఈరోజు మనం గుర్తు పెట్టుకోవాలి పోలవరం పూర్తి అయితే సౌత్ ఇండియాలో ఏ స్టేట్ కూడా వాటర్ మేనేజ్మెంట్ లో గానీ మనతో కంప్లీట్ చేయలేరు మనం నీళ్లు వేరే రాష్ట్రాలకు ఇచ్చే పరిస్థితికి వస్తుంది మూడు వేల టీఎంసీ నీళ్లు సమర్థం పోతున్నాయి ఒక రెండు వందల నుంచి మూడు వందల టీఎంసీ నీళ్లు ఎనిమిది ఇక్కడ నుంచి మీరు చూస్తే పోలవరం టు విశాఖపట్నం గ్రావిటీ పోలవరం టు కృష్ణ గ్రావిటీ అంటే ఒక రూపాయి ఖర్చు పెట్టకుండా మనం ఇరిగేషన్ కి ఇచ్చే అవకాశం ఇక్కడ వాడుకున్న నీళ్లు శ్రీసేను పొదుపు చేసి రాయలసీమకి ఇచ్చాం ముందు ప్రారంభం మాత్రం పట్టసీమ పది ఏళ్లు బ్రహ్మాండంగా సర్వీస్ చేసింది పట్టసీమ అది లిఫ్ట్ అందరం కలిసి పనిచేసుకుంటా అని చెప్పాం ఎనభై ఏడు పర్సెంట్ పోలవరం పనులు పూర్తి చేశాం డయాఫోమ్ వాల్ మొత్తం గోదావరిలో కలిసిపోతే మళ్లీ కొత్త డయాఫోమ్ వాల్ కట్టి ఈ సంవత్సరం ఎనభై ఏడు శాతం మొన్నే పూర్తయింది రాబోయే మార్చికి పూర్తవుతుంది జూన్ లోపల పుష్కరాల లోపల ఈ ప్రాజెక్ట్ని జాతికి అంకితం చేస్తాం